ఇక్కడికి వచ్చిన తర్వాత బాధాకరణ విషయం మీరే కళ్ళారా స్వయంగా మీరు చూసారు. 9 మంది డాక్టర్లు ఉంటే ఇక్కడ పనిచేస్తున్నది ఇద్దరు, ఒకరు డెప్యుటేషన్ పై మహబూబ్నగర్లో అంటే 6 మంది డాక్టర్లు రాలే. ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ వారానికి ఒక రోజు వస్తాడట, వారానికి ఒక రోజు. ఆయన ఈఎన్టీ స్పెషలిస్టు. ఇక్కడికి వచ్చిన ఈఎన్టీ పేషెంట్ వస్తే ఇక్కడ ఏమి లేవు టెస్ట్ అని చెప్పని ఆయన వనపర్తి ఆయన నర్సింగ్ హోమ్ తీసుకుపోతాడట ఆ పేషెంట్లను. మిగతా డాక్టర్లు వంతుల వారీగా ఈరోజు నేను వస్తా, రేపు నువ్వురా, ఎల్లుండి నేను వస్తా అనే పద్ధతులు పెట్టుకుంటే ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? దీనికోసమేనా? గతంలో ఏం నడిచిందో గతంలో నడిచినట్టుగా నడవడానికి వీలు లేదు. పనిచేసిన దానికి ఒక తృప్తి ఉండాలి కదా. ఉద్యోగాలు లేక చాలామంది నానా అవస్థలు పడుతున్నారు, బాధ నిధుల నుంచి. ఇప్పుడు కొల్లాపూర్ హాస్పిటల్ కూడా 25 లక్షలకు ఈ రోజు లెటర్ ఇస్తాను, ఈ రోజు శాంక్షన్ ఇస్తాను. మీకు ప్రాధాన్యత క్రమంలో ఏం కావాలో చేయించుకోండి. అంటే పనిచేసే వాళ్ళు కూడా పనిచేసే వాతావరణం ఉండాలి. అంటే లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, నీట్నెస్ కానీ, గాలి కానీ, వెలుతురు కానీ, ఫర్నిచర్ కానీ, ఇవన్నీ కూడా ఏం కావాలో చేసుకుంటే అవసరం ఉంటే ఇంకా కూడా ఇస్తాం. మీకు ఏం కావాలో చెప్తే అవి నేను మంజూరు ఏర్పాటు చేస్తాను. సో నేను రెగ్యులర్గా వస్తాం. ఇక హాస్పిటల్ కమిటీ కూడా లేదు, ఆ కమిటీ కూడా త్వరలో ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. సో స్టాఫు, డాక్టర్సు అట్లాగే అందరూ కలిసి హాస్పిటల్కు అంటే పేషెంట్లకు వచ్చిన వాళ్ళు అంటే ఇంకొకటి నేను వింటా ఉన్నా కొద్దిగా. సరే, ఇప్పుడు భూదేవికి ఉన్నంత ఓపిక అంటే వాస్తవంగా సిస్టర్స్ అంటేనే వాళ్ళ ఓపిక ఉంటుంది, ఎక్కువ ఓపిక ఉంటుంది. జనాలు నేను ఎవరో ఒకరో ఇద్దరు అంటే కసురుకుంటున్నారంటే విసుక్కుంటున్నారంటే అటువంటి చేయకండి. వాళ్ళు కొద్దిగా ఆప్యాయతోటి పలకరించే కార్యక్రమం చేయండి. తెలుసు తెలుగు రకరకాలు ఉంటారు కాబట్టి కొన్ని నేను ప్రజాబలం కూడా చెప్తా ఉన్నా, గౌరవించాలా, గౌరవం తీసుకోవాలి. ఎవరి గురించి కూడా అగౌరవంగా మాట్లాడవద్దు. దయచేసి మీరందరూ కూడా ఈ రోజు నుంచే మార్పు కొట్టొచ్చినట్టుగా కనపడాలా. It is your responsibility, please and take action where is needed. మీకు ఏమైనా అవసరం ఉందంటే నిధులు అనేది నేను ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా శాంక్షన్ ఏర్పాటు చేస్తాను. ఓకేనా? Thank you very much.